సినీ నటుడు సూపర్ స్టార్ అయినటువంటి మహేష్ బాబుకి ఈడీ నోటీసులు సర్వ్ చేసింది. గతంలో ఈయన కొన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులకి ప్రచారకర్తగా వ్యవహరించారు. దానికి సంబంధించి ఏంటంటే సురానా ప్రాజెక్ట్స్, సాయి సూర్య డెవలపర్స్ అనే కంపెనీలకు సంబంధించి ఈయన అప్పట్లో ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించాడు. దానికి సంబంధించి ఏంటంటే ఈయన చూసి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి దాంట్లో పెట్టుబడులు పెట్టారని చెప్పి ఈడీ ఈయనకి సర్వ్ నోటీసులు సర్వ్ చేసినట్టుగా మాకు తెలుస్తుంది. దానికి సంబంధించి అంటే ఆ ప్రచార ఆ ప్రచార కార్యక్రమానికి ఈయన ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారనే దాని మీద కూడా ఈడీ ఎంక్వైరీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆ ఆ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించి ప్రచారకర్తగా వ్యవహరించినందుకు గాను ఈయన అఫీషియల్గా మూడున్నర కోట్లు అందుకున్నట్లుగా మనకు తెలియవస్తుంది. తర్వాత వార్తలోకి వెళ్ళినట్లయితే vijayasaireddy గారు ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. అంటే లిక్కర్కి సంబంధించి ఉన్నటువంటి నిందితులకి సగం బట్టలు విప్పదీశారు ఇప్పటి వరకు, పూర్తి స్థాయిలో వాళ్ళ బట్టలన్నీ విప్పదీయడానికి నా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ని ఇక్కడ స్క్రీన్ మీద ప్లే చేస్తాను చూడండి. మరి ఈ vijayasaireddy గారికి తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ బట్టలు విప్పదీసే ఫ్యాంటసీ ఏంటనేది ఇప్పటికీ మనకు అర్థం కాదు. మొన్న ఈ మధ్యన ఆయన పోలీసులను బట్టలు విప్పదీస్తానని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ vijayasaireddy గారు ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వార్నింగ్ ఇస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఈ ట్వీట్ చేసిన దాన్ని మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఇండైరెక్ట్ గా ఈయన బెదిరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. చూద్దాం మరి ఈ బట్టలు ఇప్పుడు కార్యక్రమాలు, ఈ బట్టలు ఇప్పుడు భాషని వీళ్ళు ఎప్పుడు మానుతారా, లేకపోతే ప్రజలు అసలు వీళ్ళ గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు వాళ్ళ వీళ్ళు వాడే భాష గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారు అనేది మరి వీళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో మనకైతే అర్థం కావట్లేదు. vijayasaireddy గారు కొంత మీ భాషని మార్చుకోండి. ఎందుకంటే మీరు రాజ్యసభ మెంబర్గా పనిచేసి ఉన్నారు, తర్వాత మీరు వయసులో కూడా కొంత అంటే సీనియర్ సిటిజన్గా ఉన్నారు. మిమ్మల్ని చూసి చాలా మంది ఫాలో అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లోకి వచ్చేవాళ్ళు కానీ రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కానీ కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని మీ భాషని వాళ్ళు కూడా మాట్లాడే ప్రమాదం ఉంది. కాబట్టి కొంత మీ భాషను అదుపులో పెట్టుకుని మాట్లాడితే, కొంత సంస్కారవంతమైన భాష మాట్లాడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఐపీఎస్ ఆఫీసరు psr ఆంజనేయుల్ని ఏపీసీఐడి పోలీసులు హైదరాబాద్ హైదరాబాద్లో అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఏంటంటే సినీ నటి జత్వానీ కేసులో ఈ psr ఆంజనేయులను అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఈ సినీ నటి జత్వానీ కేసు గురించి అందరికీ తెలిసిన విషయమే. ఆ కేసులోనే ఇప్పుడు ఈ psr ఆంజనేయులను అరెస్ట్ చేసి విజయవాడకు తరలిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. తర్వాత గోల్డ్ పరుగులు పెడుతుంది, బంగారం ధరకి రెక్కలు ఆకాశమే హద్దుగా అది పరిగెడుతూ ఉంది. ఇక రాబోయే రోజుల్లో మధ్యతరగతి వాళ్ళు కానీ సామాన్య ప్రజలు కానీ బంగారం కొనలేని స్థితికి వెళ్ళిపోయే ప్రమాదం ప్రస్తుతం ఈ గోల్డ్ పరుగులను కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. గతంలో వజ్రాలు, తర్వాత వీటికి సంబంధించిన అత్యంత విలువైన ప్రీషియస్ స్టోన్స్ ఇవన్నీ ఏంటంటే అత్యంత ధనవంతులు వాళ్ళు మాత్రమే వాటిని కొనడానికి మొగ్గు చూపేవారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏంటంటే ఈ బంగారం కూడా ఈ మధ్యతరగతి ప్రజలకి, కింద స్థాయి ప్రజలకి అందుబాటులో లేకుండా లేకుండా పోయే ప్రమాదం క్లియర్గా కనపడుతుంది. ఇది ఓన్లీ ధనవంతులకే పరిమితం అయ్యే అవకాశాలు, అంటే ఈ బంగారం అనేది ధనవంతులకే పరిమితం అయ్యే అవకాశాలే ప్రస్తుతం ఈ బంగారం ధర పరుగులు చూస్తే మనకు అర్థమవుతుంది.